ఆనంది అయితే లగేజ్ మొత్తం సర్దుకొని సీను వాళ్ళ ఇంటికి వస్తుంది. సీను అయితే చాయ్ తాగుతూ ఉంటాడు. ఇదేంటంబాడి అని చెప్పగానే ఏం చేయమంటావు, నీ పెళ్ళికి నాకు ఏ సంబంధం లేదన్నా కూడా ఆదిత్య గారు నమ్మట్లేదు, ఆ నింద నా మీదే వేశాడు, తను అయితే నాతో మాట్లాడట్లేదు అని చెప్పనైతే నా మీద చాలా కోపంగా ఉన్నాడు. నువ్వు చేసిన పనికి నేనైతే శిక్ష అనుభవిస్తున్నానని చెప్పనైతే సీనుతో అంటూ ఉంటుంది. నేనేం చేశాను అనగానే నేను చేసావంటావు నీకు తెలియదా, నువ్వెందుకు తొందరపడి నువ్వు అలేఖ్య మెడలో తాళి కట్టావని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది మాత్రం తన్ని అడుగుతూ ఉంటుంది, కొంచెం టైం తీసుకోవాల్సింటివి, నువ్వెందుకు ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల నా కాపురం ఏమన్నా చక్కబడిందా, ఇంకా లేనిపోని సమస్యల్లో ఇరుక్కుంది అని చెప్పనైతే తను బాధపడుతూ ఉంటుంది. సీను మాత్రం లేదంబాడి, అది చెయ్యకపోతే మీకు మీ కాపురాన్ని నాశనం చేస్తుంది, ఎందుకంటే నేను అది మొత్తం కళ్ళారా చూశాను కాబట్టి నేను ఈ విషయాన్ని ఈ విధంగా చేయాల్సి వచ్చింది, మీకు చెప్పి చేయాలంటే మీరు ఒప్పుకుంటారని చెప్పని కూడా సీను అంటూ ఉంటాడు. ఏది ఏమైనా కూడా సీను నువ్వు చేసి తొందరపడి నిర్ణయం తీసుకున్నావు, ఒక ఆడపిల్ల మనసును అర్థం చేసుకోవాలి కానీ బలవంతంగా తాళి కడితే తనకి ఎటువంటి స్పృహ లేకుండా తాళి కట్టావు, అది ఈ పెళ్ళి అని ఎవరు అనుకోరు కదా, నువ్వు కావాలనే చేసావు కాబట్టి ఆ నింద నాకే వస్తుంది, పైగా నువ్వు మా ఇంటికి వచ్చిన తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళావు కాబట్టి నా ప్రమేయం ఉందని అతను అందరి ముందు చెప్తున్నాడు అని చెప్పనైతే తను బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.